మిమ్మల్ని చూసి కనుక్కున్నాడు అటైతే.
హాయ్, నమస్తే. నేను మీ SR TV Sareddy. ఇప్పుడు కేరళ రాష్ట్రంలోని శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి వారి దర్శనార్థం వచ్చాము. ఇక్కడ దాదాపు గంట సేపు అయింది మొదలుపెట్టి, కింద పంపా నది తీరాన మొదలుపెట్టి వాకింగ్. ఇది దిగొచ్చేదారి యాక్చువల్లీ. చూడొచ్చు, బ్యూటిఫుల్ లొకేషన్. ఇప్పుడు జనాలు ఎక్కువ లేరు కాబట్టి కొద్దిగా. Is my friend Eshwar. So గంట సేపు అయినప్పుడు ఇంకా దాదాపు ఒక గంట సేపు నడవాల్సి ఉంటుందట. Okay, thank you. Kindly don't forget to subscribe our TV. ధన్యవాదములు. ఈ విధంగా నడవలేని వారి కోసం డోలో ఏర్పాటు చేశారు. ఓకే, thank you అండి.
Please subscribe.